అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మన ఇళ్లల్లో పిల్లలకి పుట్టినరోజులప్పుడు ఏ విధంగా దీవెనలు ఇవ్వాలో తెలుసుకుందాము. అలాగే వీడియోని కంప్లీట్గా చూడండి. అమ్మ కడుపు చల్లగా, అత్త కడుపు చల్లగా, ఆయురారోగ్యాలతో 10 ఇళ్ళు కట్టి 25 మందిని కని పందిరి నిండిన సంసారంతో వీధంతా తనవారై ఊరందరికీ తల్లో నాలుకై నిత్యం 10 విస్తళ్ళు వేసి తీస్తూ ఆడపడుచులను ఆదరించి అయిన వారిని కనిపెట్టుకుని అడిగిన వారికి లేదనకుండా అడగని వారిని కాదనకుండా నీ ఇంట సిరిపెంట పోగులా పెరిగి మనవణ్ణి ఒళ్ళో పెట్టుకుని షష్టి పూర్తి చేసుకుని ముని మనవడి పెళ్ళికి పెత్తనం చేసి కన్ను చెదరకుండా పన్ను చెదరకుండా నూరేళ్ళు వర్ధిల్లాలి, నువ్వు నూరేళ్ళు వర్ధిల్లాలి. ఈ విధంగా దీవెనలు అయితే ఇచ్చేవారంటండి. ఈ రోజుల్లో ఈ దీవెనలు అనేవి ఎలా ఇవ్వాలో కూడా చాలామందికి తెలీదు. ఊరికే అక్షతలు వేసి వాళ్ళ కాళ్ళ మీద పట్టడం, వీళ్ళు అక్షంతలు వేయడం ఒకటే చాలామందికి తెలుసు. కానీ కనీసం పైన ఉన్న 4 లైన్లైనా సరే మన మనసులో అనుకుంటే వారికి చాలా మంచి జరుగుతుంది అని నేనైతే తెలుసుకున్నాను. మీరు కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకుని మీరు ఇక నుంచి పాటిస్తారని అనుకుంటున్నాను. Thank you so much for watching. మరొక మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలు.